నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ys vivekananda reddy గారు కేసుకు సంబంధించి లోతైన విచారణ జరిపించాలని సుప్రీంకోర్టులో సవాల్ చేసింది సునీత గారు. ఇక ఆ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇలాంటి అంశాలను చర్చించే స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా శాలిని, మన వీక్షకులు.
సార్, వివేకానందారెడ్డి గారు హత్య కేసుకు సంబంధించి సునీత గారు అయితే ఒక పోరాటం ఆగట్లేదు. ఇప్పటికీ సుప్రీంకోర్టుకి వెళ్ళింది, పిటిషన్ వేసింది, ఒక లోతైన విచారణ జరిపించాలని. ఇప్పుడు నిజంగా తెలుసుకుంటే సునీత గారికి న్యాయం జరుగుతుందా లేదంటే ఏం చెప్తారు సార్?
నిజంగా సునీత గారి పరిస్థితి చూస్తుంటే చాలా బాధాకరంగా అనిపిస్తుందమ్మా. ఎప్పుడైనా ఇట్లాంటి క్రిమినల్ కేసెస్లో బాధితుల తరపు కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఇలాంటి పోరాటం చేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ప్రభుత్వ దర్యాప్తు సంస్థలే ఆ బాధ్యతలు స్వీకరిస్తాయి, వాళ్ళు మాత్రమే చేయగలరు కూడా. కానీ బాధితుడి కుటుంబానికి చెందినటువంటి తన అంటే సునీతారెడ్డి గారు తన తండ్రి మరణానికి సంబంధించిన కేసుని ప్రతి అంగుళాన్ని ముందుకు తోసి నడిపించాల్సిన పరిస్థితి వచ్చింది. అది గతంలో ఎప్పుడు కూడా ఇంత ప్రముఖమైన కేసులో, ఇంత క్లిష్టమైన కేసెస్లో జరిగిన సందర్భం ఉండదు. ఎందుకంటే ఒకవైపు తండ్రి పోయిన బాధతో పాటు ఆ కేసుని మాఫీ చేయటానికి, ఆ కేసుని ముందుకెళ్లకుండా జరుగుతున్నటువంటి రాజకీయ ప్రయత్నాలని ఆమె అడుగడుగునా ఎదుర్కోవాల్సిన రావటం అనేది విచారకరమైన విషయం. ఇప్పటికి అనేక సార్లు ఈ విషయం సుప్రీంకోర్టు వరకు ఆమె తీసుకెళ్ళి ముందుకు నడిపింది. ప్రతి దశలోనూ ఎక్కడో ఒకసాట ఈ కేసుకు బ్రేక్ పట్టడం, ఆమె కేసుని నడపటం, ఆ సందర్భాల్లో సుప్రీంకోర్టు కూడా ఒక సందర్భంలో సిబిఐని అడిగింది. ఒక బాధితురాలి కుమార్తెగా డాక్టర్ సునీత పోరాడుతుంది, ఆయన బెయిల్ పిటిషన్, ఆ ముద్దాయిల బెయిల్ పిటిషన్ రద్దు చేయమని, మీరు ఎందుకు ఇంప్లీడ్ అవ్వటం లేదు అని అడిగింది. తర్వాత అప్పుడు ఆ దస్తగిరికి కూడా ఇందులో ప్రాణహాని ఉంది, వీళ్ళందరినీ కాపాడాలి, ఇప్పటికే అనేక మంది అనుమానాస్పద మృతిలో అనుమానాస్పదంగా చనిపోయారు ముద్దాయిలు కానీ సాక్షులు కానీ అని కూడా అన్నప్పుడు ఆ మాట నిజమేనా అని అడిగితే అవును అని కూడా సిబిఐ సుప్రీంకోర్టు ముందు అంగీకరించింది. మీరు కనుక దర్యాప్తు చెయ్యమంటే మేము దర్యాప్తు చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పింది. ఆ సందర్భంలో ఈ కేసును మళ్ళీ విచారణ న్యాయస్థానమైన సిబిఐ హైదరాబాద్ కోర్టుకి రిఫర్ చేస్తూ మీరు దీని మీద నిర్ణయం 6 వారాల్లో తీసుకోమని కూడా ఆదేశించింది. ఆ కేసును మళ్ళీ ట్రయల్ కోర్టుకే పంపింది. ఎందుకంటే ట్రయల్ కోర్టుకే ఈ కేసుకు సంబంధించిన అన్ని అంశాలు తెలిసి ఉంటాయి కాబట్టి వారి నిర్ణయమే కరెక్ట్గా ఉంటుందని సుప్రీంకోర్టు భావించింది, ఆదేశించింది. ఆదేశాల మేరకు వీళ్ళు తీసుకుని పాక్షికంగా మాత్రమే దీన్ని విచారణలో అనుమతిచ్చారు. పూర్తి స్థాయిలో అంటే ఎప్పుడైనా ఏ కేసులో అయినా సరే ఒక క్రిమినల్ కేసు కానీ లేకపోతే ఒక వైట్ కాలర్ కేసు కానీ, అంటే ఒక కరప్షన్ కేసు కానీ, అసలు మెయిన్ సూత్రధారులు ఎవరు ఈ కేసులకి, తర్వాత అంతిమంగా లబ్ధి ఎవరు పొందారనేది చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ రెండు ఇక్కడ మిస్ అవుతున్నాయి. అసలు ఈ కేసుని ఎవరు స్కెచ్ చేశారు. తర్వాత ఇందులో 40 కోట్ల రూపాయల సుపారీ కూడా ఇచ్చారు దస్తగిరికి. ఎవరిచ్చారు 40 కోట్లు? వివేకానంద రెడ్డి గారు లాంటి వివాదరహితమైన వ్యక్తికి, ఒక సీనియర్ సిటిజన్, అంటే ఆయన రాజకీయాలకు కూడా దాటి వెళ్ళిపోయింది, అంటే ఆయన పెద్ద పవర్ పాలిటిక్స్లో కూడా లేడు, కేవలం ఒక కుటుంబ పెద్దగా మాత్రమే వ్యవహరిస్తున్నాడు. ఆయన కోరుకుంటున్నదల్లా ఒకటే ఏంటంటే కడప లోక్సభ స్థానం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థుల విషయంలో ఆయనకి కొన్ని నిర్దిష్టమైన అభిప్రాయాలు ఉన్నాయి. అది ఏంటంటే, పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు తల్లి అని విజయమ్మ గారు పోటీ చేయాలి, ఒకవేళ కాని పక్షంలో ఒక సీనియర్ మెంబర్గా పోటీ చేయాలంటే తను పోటీ చేయాలి, లేదంటే షర్మిల గారు పోటీ చేయాలి. అంటే రాజారెడ్డి గారి లీనేజ్, వాళ్ళ వంశానికి ఆయన రక్త సంబంధీకులు మాత్రమే చేయాలి. వాళ్ళ కజిన్ బ్రదర్సు, వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వారసులు ఎవరికి కూడా ఆ అవకాశం ఇవ్వకూడదు. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఈ రాజకీయ ప్రాధాన్యతని సంపాదించుకున్నది, ఇందుకోసం కష్టపడింది, నష్టపడింది, పోరాడింది కేవలం రాజారెడ్డి కుటుంబీకులు మాత్రమే. కాబట్టి ఆయన షర్మిల గారిని పోటీ చేయించాలి అని అనుకున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో వేరే అభిప్రాయం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, ఆయన సతీమణికి కానీ, ఎవరికన్నా కానీ, ఆయనకు అంతరంగికులకు కానీ షర్మిల గారికి కాకుండా అవినాష్ రెడ్డి గారి మీద ఇంట్రెస్ట్ ఉంది. అది ఆయనకి తెలుసు, వివేకానంద రెడ్డి గారికి. అందువల్ల వివేకానంద రెడ్డి గారు గట్టి పట్టుబట్టడం వలన ఇక ఈయనుంటే మనకి ఇక్కడ రాజకీయ లబ్ధి పొందలేము అనుకున్న వ్యక్తులు ఈ హత్య చేశారనేది తెలుస్తుంది. అందులో షర్మిల ఉండటానికి అవకాశం లేదు. ఎందుకంటే షర్మిల మేరకు కోరుకుంటున్నాడు ఆయన. ఈ ఒక సందర్భంలో సునీత గారి మీద, సునీత గారి భర్త మీద కూడా ఈ నేరారోపణలు సాక్షి పత్రికలోను సాక్షి ఛానల్లో కూడా చేశారు. ఇలాంటివి కూడా ఆమె ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆఖరికి ఆమె మీద పెట్టిన కేసులు కూడా క్వాష్ చేయించుకుంది సుప్రీంకోర్టు వరకు వెళ్ళి. సుప్రీంకోర్టు కూడా ఇందులో అసంబద్ధంగా ఉంది, ఇది ఒక కూతురుగా ఆమెకి అక్కడ అవసరం లేదు, చంపించాల్సిన తండ్రిని చంపించాల్సిన అవసరం, ఆమె న్యాయం కోసం పోరాడుతుందని. అట్లాగే రామ్ సింగ్ అని ఆ సిబిఐ విచారణ అధికారి, ఐపీఎస్ అధికారి మీద కూడా కేసు పెట్టారు. ఆయన కూడా సుప్రీంకోర్టు లెవెల్కి వెళ్ళి క్వాష్ చేయించుకోవాల్సి వచ్చింది. ఈ విధంగా ప్రతి దశలోనూ ఇలాంటి అడ్డంకులు పెడుతున్నారు. ఆమె ఏం కోరుతుందంటే, నా తండ్రి హత్యకి ప్లాన్ వేసిన వాళ్ళు ఎవరు, ఎవరు ఈ స్కెచ్ వేశారు, ఎవరు దీన్ని వల్ల లబ్ధి పొందారు, ఈ అంశాలు రాకుండా ఉంటే అసలు సూత్రధారులు బయటికి రావట్లేదు, కేవలం పాత్రధారులు మాత్రమే వస్తున్నారు. అందువల్ల ఇప్పుడు ఇచ్చిన పాక్షికంగా ఇచ్చిన ఆదేశాల మూలాన కూడా సూత్రధారులకి బయట ఉండిపోతున్నారు, ఈ విచారణ పరిధిలోకి రావటం లేదు. అందువల్ల మళ్ళీ ఈ కేసు మీద ట్రయల్ కోర్టు ఇచ్చిన పాక్షిక ఆదేశాలని రద్దు చేస్తూ సంపూర్ణంగా విచారణ చేయించాలి, సూత్రధారులను కూడా ఈ విచారణ పరిధిలోకి తీసుకురావాలి అని కోరుతూ మళ్ళీ ఇవాళ సుప్రీంకోర్టుకి వెళ్ళాల్సిన పరిస్థితి సునీత గారికి వచ్చింది. ఈ అనేక సార్లు ఇది ప్రతిసారి ఒక పీస్ మీల్గా జరుగుతుందే తప్ప సంపూర్ణమైన న్యాయం ఆమెకు జరగట్లేదు. దీని వలన ఇప్పుడు మీరు అడిగినట్టే అసలు ఎప్పటికైనా సునీత గారికి న్యాయం జరుగుతుందా అనే అనుమానాలు దేశవ్యాప్తంగా కూడా ఇది ఆకర్షణ ఇచ్చింది ఈ కేసు. ఎందుకంటే ఆయన చాలా సీనియర్ లీడరు, రాజశేఖర రెడ్డి గారికి సొంత తమ్ముడు, అంటే ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తికి ప్రదేశ్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఒక లీడింగ్ పొలిటికల్ ఫ్యామిలీ అది ఆంధ్రప్రదేశ్లో, ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా. అందువల్ల దీనికి ఇంత ప్రాధాన్యత వచ్చింది ఈ కేసుకి. ఇప్పుడు సునీత గారికి వెళ్ళిన కేసు మీద కూడా ఇప్పుడు మళ్ళీ విచారణకి వాయిదా వేసినట్టున్నారు నెక్స్ట్ మంత్ వరకు. అంటే ఈ పొంగల్ అయిపోయిన తర్వాత మీరు అన్నట్టు ఫిబ్రవరి మొదటి వారంలో I think take up చేస్తారు. టేకప్ చేసినప్పుడు మళ్ళీ సిబిఐని కూడా మళ్ళీ పిలిపిస్తారు. అసలు ఏ ఏ ఏ విధమైన ఆదేశాలు కింద కోర్టు ఇచ్చింది, అసలు ఇప్పుడు పరిస్థితి ఏంటి, ఇవన్నీ ఆలోచించిన మీదట వాళ్ళు కనుక సూత్రధారులు కూడా కవర్ చేసే విధంగా మీరు దర్యాప్తు చేయమని కనుక ఆదేశిస్తారని అనుకోవాలి. ఎందుకంటే అత్యున్నతమైనటువంటి కోర్టు ఇప్పటికే చాలా కాల జాప్యం జరిగింది ఈ విచారణలో. దాదాపు 7 ఏళ్ళు కూడా, 7 ఏళ్ళు 8 ఏళ్ళు కూడా అవుతుంది, ఏడైతే దాటింది, 8వ సంవత్సరంలో ప్రవేశించింది. కాబట్టి ఒక సమగ్రమైనటువంటి ఆదేశాలు ఇచ్చి స్కెచ్ చేసిన వాళ్ళ దగ్గర నుంచి అంతిమ లబ్ధి పొందిన వాళ్ళ వరకు, తర్వాత సుపారీ డబ్బులు ఇచ్చిన వాళ్ళని కూడా కనుక చేస్తే అసలు వ్యక్తులైతే బయటకు వస్తారు. ఆనాడే సునీత గారికి పూర్తి న్యాయం జరిగినట్టు ఒక రకంగా ఆమె ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఈ ప్రయత్నం అయితే చేస్తున్నందుకు ఒక మహిళగా ఆమెను అయితే అభినందించాలి.
సార్, ఇప్పటి వరకు సిబిఐ కోర్టులో అయితే ఆమెకు విచారణ జరిగినా కూడా న్యాయం జరగలేదు. మరి ఇకనైనా సుప్రీం కోర్టులో న్యాయం జరుగుతుందంటే ఏమంటారు సార్?
సుప్రీంకోర్టు జరుగుతుంది ఇప్పుడు, ఎందుకంటే ఆమె చాలా స్పెసిఫిక్గా విచారణ కోర్టుగా ఉన్న సిబిఐ ఇచ్చినటువంటి హైదరాబాద్ సిబిఐ కోర్టు ఆదేశాలని ఛాలెంజ్ చేస్తూ వెళ్ళింది కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా తమ దృష్టిని మొత్తం ఈ జడ్జిమెంట్ మీద దృష్టి పెడుతుంది. ఈ జడ్జిమెంట్లో ఏ లోపాలనైతే ఆమె ఎత్తి చూపుతుందో అవి కనుక నిజంగా సమంజసమైనవి అని అనుకుంటే, అవును కదా, సూత్రధారులు లేకుండా కేవలం పాత్రధారులకే పరిమితం అయితే ఈ విచారణ, అసలు వాళ్ళు తప్పుకుంటే కేసులో ఏం న్యాయం జరిగినట్టు. తర్వాత ఇంకోటి ఏంటంటే సునీత గారికి కూడా ఇప్పుడు ఆ వ్యక్తులు కనుక బయట ఉంటే సునీత గారికి కూడా సునీత గారి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితే. ఎందుకంటే వాళ్ళకున్న రాజకీయ పలుకుబడి ముందు, వాళ్ళకున్న డబ్బు, వాళ్ళకున్న దీని ముందు, అంటే ఒక కండబలం ముందు ఆమె తట్టుకోవటం ఒక రకంగా కష్టమే. కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టుని అనుకోవటం, ఆమె ఇన్నిసార్లు తిరిగింది కాబట్టి తగిన ఆదేశాలు, ఆమె కోరిన ఆదేశాలు ఇస్తుందని అయితే ఆశ.
Thank you sir.
Thank you అమ్మా శాలిని. మనం.